హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరో అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. ఆ శుభవార్త ఏంటి అనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుందాం. మన రాష్ట్ర సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు వచ్చే సంక్రాంతి పండుగకు పురస్కరించుకొని రేషన్ కార్డుదారులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్నట్టు సమాచారం అయితే వచ్చింది. ఆ నిత్యావసర సరుకులు ఏంటి, మూడు వేలు ఎవరికి ఇస్తారు అనే సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మన Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నేను ఏ గవర్నమెంట్ స్కీమ్ గురించి ముందుగా చెప్పినా మీ వరకు చేరుతుంది. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి నెల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు రేషన్ పంపిణీ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో రేషన్కి సంబంధించి బియ్యం, చక్కెర పంపిణీ చేస్తారు. ఒక మనిషికి వచ్చేసి ఐదు కేజీలు చొప్పున ఎంతమంది కార్డులు ఉంటే వారికి ఒక ఒక్కొక్కరికి ఐదు కేజీల బియ్యం అలాగే చక్కెర ఇవ్వడం జరుగుతుంది కదా. మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నడవలేని వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా హోమ్ డెలివరీ అంటే ఇంటి దగ్గరికి వచ్చి తమ వాళ్ళతో తమ వేపించుకొని వారికి రేషన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతూ ఉంది ప్రతి నెల కూడా. అయితే ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అయితే ప్రతి రేషన్ కార్డుదారునికి అయితే పండగ సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. బియ్యం, చక్కెరతో పాటు కందిపప్పు, బెల్లం, నూనె, గోధుమ పిండి, చిరుధాన్యాలు మరియు సజ్జలు, జొన్నలు మరియు ఇతర పది రకాలమైన సరుకులు ఇవి ఇస్తారని అయితే అప్డేట్ అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా సంక్రాంతి పండుగను ఎంత ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయినది. దీని ద్వారా ప్రతి ఒక్కరూ పండుగను సంతోషంగా జరుపుకుంటారు. అయితే ఈ రేషన్ కార్డుకు సంబంధించి అయితే మనం ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకొని ఉండాలి అని అయితే అప్డేట్ చేయడం అయినది. ఖచ్చితంగా మనకు ఈకేవైసీ ఉంటేనే ఈ సరుకులన్నీ మనకు అందుతాయని చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా రేషన్ కార్డుదారులందరికీ నిత్యావసర సరుకులతో పాటు సంక్రాంతి కనుక కొంత అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ సరుకులన్నీ మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ అర్హత కలిగి ఉండాలి. మీ డిగ్ ఖచ్చితంగా అలాగే మీరు కొత్తగా తీసుకున్న రేషన్ కార్డు కూడా ఈకేవైసీ చేయించుకోవాలి అని చెప్పడం అయితే జరిగింది. ఈకేవైసీ లేకపోతే బియ్యం, చక్కెర కూడా ఆగిపోతాయి అనే సమాచారం అయితే ఉంది. కాబట్టి అలాగే నిత్యావసర సరుకులు ఆగిపోతాయని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి చెక్క ప్రతి లబ్ధిదారుడు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉండాలి అని చెప్పేసి సమాచారం. మీరు ఒకవేళ ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి పూర్తి చేసుకోవాలి. మీ సేవా సెంటర్ లేదా సచివాలయంలోకి వెళితే మీకు ఈకేవైసీ అయిందా లేదా, కాకపోతే అయితే ఈకేవైసీ అయితే చేయడం జరుగుతుంది.
సో ఈ విధంగా చంద్రన్న సంక్రాంతి కానుక అయితే ప్రకటించడం జరిగింది. ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరి యొక్క పండగను సందర్భించుకొని వారందరూ సంతోషంగా పండగను జరుపుకోవాలని అయితే ఈ నిత్యావసర వస్తువులు అలాగే మూడు వేల డబ్బులు ఇవ్వడానికి ముందుకు వస్తుంది. కావున మీరందరూ ఖచ్చితంగా అంటే పొందాలని గవర్నమెంట్ ఆదేశించడం జరిగింది. ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు కూడా వీటిని అన్నింటినీ పొంద పొందడానికి అవకాశం కల్పించింది. వీటిని మీ దగ్గరలో ఉన్న రేషన్ కార్డు షాపులలో ఇస్తారు. దివ్యాంగులకైతే ఇంటి దగ్గరికి ఇవ్వాలని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కావున ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు వీటిని పొందుకో పొందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు దీనిని పొందవచ్చును. మీరు ఒకవేళ పనులలో ఉండేసి వేరొక ప్రాంతంలో ఉన్నా కూడా, అంటే ఒకవేళ మీరు అనంతపురం జిల్లా, కడప జిల్లా, వేరు వేరు జిల్లాలో ఉండి మీరు అనంతపురం జిల్లాలో ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా అంటే అక్కడ మీ దగ్గరలో ఉన్న రేషన్ షాపులో అయితే మీరు ఖచ్చితంగా అంటే సరుకులు తీసుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఎప్పటి నుంచో మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. దీన్ని మీరు ఎక్కడుండైనా వినియోగించుకోవచ్చు. రేషన్ కార్డు ఉన్న దారుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా కూడా ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ లోపు తీసుకోవడానికి ఉంటుంది. దీనికి ఎవరు కూడా అడ్డు చెప్పడానికి వీల్లేదు. కావున మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ సంక్రాంతి కానుకను, చంద్రన్న కానుకను తీసుకోవాలని పండగను పండగను చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. Thanks for watching this video.